Hello guys, welcome back to the video. ఈ రోజు మనం pan India star hero Prabhas new movie update గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు? Let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. హీరోగా తెరకెక్కుతున్న క్రేజీ ప్రాజెక్ట్స్లో రాజా సాబ్ కూడా ఒకటి. రొమాంటిక్ హారర్ జానర్లో మారుతి తెరకెక్కిస్తున్న ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. ఏప్రిల్లోనే ఈ సినిమా విడుదల కావాల్సి ఉండగా అనుకోని కారణాలతో ఆలస్యమైంది. దీంతో రిలీజ్ డేట్ మొదలు అప్డేట్స్ వరకు అభిమానుల్లో క్యూరియాసిటీ నెలకొంది. తాజాగా తిరుపతి శ్రీకాళహస్తి దర్శనానికి వెళ్లిన దర్శకుడు మారుతి సోషల్ మీడియా ద్వారా అప్డేట్స్ గురించి ఆరా తీస్తున్న అభిమానులకు బదులిచ్చారు. చాలా పాజిటివ్ వైబ్స్తో ఈ సినిమా తీస్తున్నామని, కొంత టాకీ పార్ట్, పాటలు మాత్రమే బ్యాలెన్స్ ఉందని చెప్పారు. పలు కంపెనీలు సీజీ వర్క్స్ చేస్తున్నాయని, కొన్ని సంస్థల నుంచి వచ్చే అవుట్పుట్ ఎగ్జైటింగ్గా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. ఇతర స్టూడియోస్ నుంచి కూడా అదే స్థాయిలో అవుట్పుట్ ఆశిస్తున్నామన్నారు. ఎంతోమంది శ్రమ ఇందులో ఇన్వాల్వ్ అవడంతో అనుకున్న సమయానికి కొంత ఆలస్యమవుతోందని, సీజీ వర్క్స్ పూర్తయ్యాక పీపుల్ మీడియా సంస్థ రిలీజ్ డేట్ను ప్రకటిస్తుందని చెప్పారు. అలాగే పాటల షూటింగ్ పూర్తయ్యాక ఒక్కో లిరికల్ సాంగును విడుదల చేస్తామన్నారు. ఇక ప్రస్తుతం ఫౌజీ చిత్రం షూటింగ్తో బిజీగా ఉన్న prabhas spirit, సాలార్ 2, kalki 2 చిత్రాలు పూర్తి చేయాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.